గుడ్ మార్నింగ్, నమస్తే to all investors and traders. అందరం బాగుండా అందరూ నేను ఉండాలని కోరుకుంటూ TODAY MIRROR యూట్యూబ్ స్వాగతం. మీ సీనియర్ సిటిజన్. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మధ్యలో ఇంపార్టెంట్ వార్తలుగా నా కామెంట్ మిస్ కావచ్చు. నా కామెంట్ అండ్ కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయగలరు. మీ యొక్క లైక్ సబ్స్క్రైబ్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది. ఈరోజు బిజినెస్ చూస్తూ ఈరోజు fifth March two thousand twenty four. First ఒక ముందుగా ఒక disclaimer, it is a educational purpose only. I'm not a SEBI registered advisor and it is not buying and selling రికమెండేషన్గా గుర్తించండి. సో మార్కెట్ డౌన్ ఫాల్ కావడానికి చాలా రీజన్స్ ఉన్నాయి. మార్కెట్ స్టాక్ మార్కెట్ అంటే నా హెచ్లో గుజరాత్ ఒక్కోసారి కంటిన్యూ అవుతుంది, ఈసారి చాలా కంటిన్యూ ఉంది. అయినా ఎవరైనా ఏదో మార్కెట్లో మన ఎక్స్పర్ట్ కావాలంటే వీటి విషయాలను గ్రహించి దీన్ని బట్టి మనము మార్కెట్లో బిజినెస్ చేస్తే డబ్బులు వచ్చే అవకాశం చాలా ఉంటుంది. బట్ ఓపిక ఉండాలి, అది గుర్తించండి. సో చా చాలా రకాల కారణాలు, కొన్ని కొన్ని నాకు తెలిసిన కారణాలు ఇక్కడ వివరించడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను, గుర్తించండి. సో మనకు ప్రతి కంట్రీ కూడా వరల్డ్ పిఈ రేషియో అనేది మీకు గూగుల్ కొడితే వరల్డ్ పిఈ రేషియో వస్తుంది. ఇది ఎప్పుడు మనం మనం చూస్తుండాలి. పిఈ రేషియోస్ పిఈ రేషియో ఎక్కువ ఉంటే అంటే ప్రాఫిట్ ఎర్నింగ్ రేషియో మన మా మార్కెట్ రేట్ కన్నా ఎక్కువ ఎక్కువ ఉన్నప్పుడు ఈ షేర్ పడే అవకాశం ఉంటుంది, ఎందుకంటే అది చాలా పెరిగి ఉంటాయి కాబట్టి. అందుకే ఇప్పుడు యునైటెడ్ స్టేట్ యొక్క పిఈ రేషియో మరి ఎక్కువ ఉంది, మన ఇండియా కూడా ఎక్కువ ఉంది. యూఎస్ఏది ట్వంటీ సిక్స్ ఉంది, ఆల్మోస్ట్ ఇండియా కూడా ట్వంటీ ట్వంటీ త్రీ మధ్య ఉంది. అదే ఇక్కడ చూస్తే చైనా చూస్తే మీరు మిగతా కూడా మిగతా కూడా తక్కువ ఉన్నాయి. మా చైనా మరీ తక్కువ ఉంది. చైనా బ్రెజిల్ టెన్ పాయింట్ ఉంది, ఎయిట్ బ్రెజిల్ ఎయిట్ ఉంది. కాబట్టి చాలామంది ఇన్వెస్టర్స్, పెద్ద ఇన్వెస్టర్స్ కానీ ఫారిన్ ఇన్వెస్టర్స్ కానీ ఎక్కడైతే తక్కువ వాల్యూస్ ఉందో అక్కడ పోయి షేర్లు కొని అక్కడ అమ్ముకొని మళ్ళీ తక్కువ వాల్యూస్ పోవడానికి అవకాశం వస్తుంది. సో మన ఇండియా మార్కెట్ తగ్గుతుంది. ఆల్మోస్ట్ ఇప్పుడు ఇండియా మార్కెట్ నిఫ్టీగా ట్వంటీ నిఫ్టీ ట్వంటీ అని చెప్తున్నారు. సో వచ్చడానికి అవకాశం టైం పడుతుంది. అది కాక రెండో కారణం USA టారిఫ్, ట్రంప్ మహాత్ముడు ఏం చేస్తున్నాడు ఎవరికో తెలుస్తారు కాబట్టి దాని మీద కొద్దిగా అన్సర్టన్ ఉన్న ఉంది. సో దాని మూలంగా మార్కెట్ పడడానికి కారణం కారణాలు చాలా ఉంటుంది. మార్కెట్ పెరిగినప్పుడు ఎవరు దాని గురించి గుర్తించరు, పడినప్పుడు గుర్తిస్తారు. కాబట్టి పడినప్పుడే కొద్దిగా మనం వైజ్గా ఆలోచిస్తే డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. కొద్దిగా రీసెర్చ్ చేయాలి అని నా ఆలోచన, గుర్తించండి. మూడోది ఎఫ్ఐ సెల్లింగ్ కూడా చేస్తున్నారు. ఎఫ్ఐ సెల్లింగ్ చేసినా మనం మ్యూచువల్ ఫండ్స్ కొంటున్నారని గుర్తించండి. మార్కెట్ పడిపోవడం లేదు. మార్కెట్ ఎప్పుడు పడిపోతుందని మనం భావించాలంటే ఎవరు షేర్లు కొనకుంటే మార్కెట్ షేర్లు తగ్గుతున్నాయి, మ్యూచువల్ ఫండ్స్లో కొంటున్నారు. ఎందుకు కొంటున్నారు అంటే పెరగడానికి ముందు ఆస్కారం దాని ఉద్దేశం కొంటున్నారు కాబట్టి అది గుర్తించండి. మళ్ళీ ఫారినర్స్ వాళ్ళ లాభాలు బుక్ చేసుకొని సెల్లింగ్ చేస్తున్నారు, వారి నష్టంతో సెల్లింగ్ చేయడం అని గుర్తించండి. నెక్స్ట్ రిటైలర్ సెల్లింగ్ ప్యానిక్. చాలామంది రిటైలర్స్ అప్పు తెచ్చి కానీ లివరేజ్ తెచ్చి కానీ దాన్ని ఏదో రకంగా తెచ్చి ఉన్నప్పుడు వారు తప్పకుండా సెల్లింగ్ చేస్తున్నారు. ఆ ప్యానిక్లో షేర్లు పడుతున్నాయి అని గుర్తించండి. ఎవరైతే స్థిరంగా ఉంటారో వారికి లాభాలు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది, గుర్తించండి. అండ్ ఎస్ఐపి కూడా ఫ్లో కొంత తగ్గింది, ఎందుకంటే మార్కెట్ బాగున్నప్పుడు చాలామంది ఇంట్రెస్ట్ ఉంటారు. చాలామందికి అవగాహన లేక ఎస్ఐపి కూడా తగ్గించుకుంటారు. ఎస్ఐపి తగ్గించుకోవడం కరెక్ట్ కాదు. ఎస్ఐపి అనేది ఇప్పుడు పెంచుకోవాలి నా ఆలోచన ప్రకారము. ఎందుకంటే మార్కెట్ డౌన్ ఉన్నప్పుడు పెంచుకుంటే మళ్ళీ మార్కెట్ పెరుగుతుంది, అది గుర్తించండి.
అండ్ క్యూటీ రిజల్ట్స్ రిజల్ట్స్ కూడా మీకు తెలుసు, రిజల్ట్స్ వస్తుంటే పోతుంటే రిజల్ట్స్ కూడా క్యూటీ రిజల్ట్స్ కొద్దిగా మరి బాగా బ్యాడ్ అయితే లేవు, మరి మరీ ఎక్సలెన్స్ లేవని దాని తగ్గుతున్న ఒక కారణం. కాబట్టి నేను ప్రతిసారి మీకు చెప్తుంటాను, keep always fifty percent cash stock మార్కెట్లో. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ట్రెండ్ బట్టి వస్తే ఎప్పుడు కూడా మనం ఫిఫ్టీ పర్సెంట్ క్యాష్ రిజర్వ్ ఉంచుకోవాలి. ఎందుకంటే మనం కొన్న షేర్ తగ్గినప్పుడు మళ్ళీ కొనడానికి ఈ డబ్బులు ఉపయోగపడుతుంది, లేదా ఇంకా మంచి షేర్ కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి స్టాక్ మార్కెట్ మీకు రోజు కూడా ప్రతిరోజు కూడా మీకు అవకాశం ఇస్తే గుర్తించండి. స్టాక్ మార్కెట్లో కూడా పడినప్పుడు కూడా తగ్గినప్పుడు కూడా డబ్బులు సంపాదించవచ్చు, పెరిగినప్పుడు డబ్బులు సంపాదించవచ్చు. బట్ దానికి ఒక కొంత విఘ్నత, నిపుణులు కావాలి, అది గుర్తించండి. అది దాని మూలంగా మనకు డబ్బులు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. సో మన బిజినెస్ ఇండెక్స్ వెళ్దాం. బిజినెస్ ఇండెక్స్ మన USA, EUROPIAN, ASIA మార్కెట్ మూడు మార్కెట్ చూడాలి ముఖ్యంగా, ఎందుకు వీటి మూలంగా మన ఇండియన్ మార్కెట్ ప్రభావం ఉంటుంది. బట్ నిన్న మళ్ళీ అగైన్ మన USA మార్కెట్ ఘోరంగా పడిపోయింది. Dow Jones sixty seventy, Nasdaq sixty five down, S and P five hundred seventy two. Suppose ఇప్పుడు U S A Dow Jones, Nasdaq futures green button నడుస్తుంది, అది వేరే విషయం ఇంకా గుర్తించండి. అట్లనే మన you European market కూడా England one twelve, France one fifty one, German కూడా ఎయిట్ ట్వంటీ పాయింట్ తగ్గింది, అది గుర్తించండి. బట్ ఆసియా మార్కెట్ మిక్స్డ్గా ఉంది. Almost China, Taiwan, Japan green బాట్లో ఉంటే ఒక సింగపూర్ నిఫ్టీ ఫిఫ్టీ డౌన్లో ఉంది, చైనా మాత్రం త్రీ హండ్రెడ్ అప్లో, తైవాన్ త్రీ హండ్రెడ్ అప్లో, జపాన్ కూడా ట్వంటీ ఫైవ్. దీన్ని బట్టి మిక్స్డ్గా ఉంది. సో మన ఈరోజు కొంచెం గ్యాప్ డౌన్తో ఓపే అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. సో నిన్న బా మన ఇండియన్ మార్కెట్లో ఫారినర్స్ కూడా సుమారు three thousand four naught five sell చేశారు. బట్ మన మ్యూచువల్ ఫండ్స్ వారు దానికన్నా ఎక్కువ కొనుగోలు చేశారు, గుర్తించండి. నిన్న నిఫ్టీ కొద్దిగా థర్టీ థర్టీ సెవెన్ పాయింట్ తగ్గింది. Bank Nifty one one thirty up, mid cap twenty three up, small one nought up. అంటే ఇట్లా మార్కెట్ హెచ్చుతగ్గులు అవుతుంటాయి కాబట్టి మనం ఎటువంటి మన కంగారు పడకూడదు, స్థిరంగా ఉండాలి. లాభాలు వచ్చినప్పుడు కనీసం ట్వంటీ ఫిఫ్టీ పర్సెంట్ బుక్ చేసుకుంటే పోవాలి, అది గుర్తించండి. So P C R Nifty ratio, P C R ఇక్కడ ఇండియా విక్స్ కూడా సెవెన్ పాయింట్ అయింది. ఇండియా విక్స్ కూడా తగ్గుతుంది, ఇంతకుముందు ఎయిటీన్ పర్సెంట్ ఉండే, పర్వాలేదు. ఇది టెన్ టు ట్వెల్వ్ మధ్య ఉంటే ఇంత బా బాగుంటుంది. ఇండియా ఇండియా విక్స్ అనేది వొలాటిలిటీని చూస్తుంది ఆటోమేటిక్గా, టెక్నికల్గా. సో దీన్ని కూడా మనం గుర్తించి కూడా మార్కెట్ హెచ్చుతగ్గులు ఎలా అవుతుందో గుర్తించవచ్చు. ఇది ఎప్పుడైతే టెన్ టు ట్వెల్వ్ ఉంటే మరి ఇంకా స్థిరంగా ఉంటే ఆల్మోస్ట్ దగ్గర ఉన్నట్టు చెప్పచ్చు, పర్వాలేదని కూడా మనం భావించవచ్చు. Next P C R Nifty ratio, P C R Nifty ratio కూడా పుట్ కాల్ రేషియో బట్టి ఉంటే ఇది కూడా మార్కెట్ యొక్క గమనాన్ని మనకు సూచిస్తుంది, కొద్దిగా ఐడియా ఇస్తుంది. ఇది ఎప్పుడైతే వన్ వన్ పర్సెంట్ కూడా ఎక్కువ ఉంటుందో మార్కెట్ బులిష్ ఉన్నట్టు, అండ్ బిలో ఉంటే బేరిష్ ఉన్నట్టు. సో నేను కొద్దిగా బేరిష్ నుంచి కొద్దిగా బులిష్గా మారుతుంది. పాయింట్ ఎయిట్ వన్ ఉంటే ఇప్పుడు పాయింట్ ఎయిట్ ఉంది. మొత్తానికి బిలో వన్ ఉంది కాబట్టి బేరిష్గా ఉండే అవకాశం ఉంటుంది. ఇది ఇది డాటా ప్రకారం, ఇది ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్ డాటా ప్రకారమే ఉంటుంది, అది కూడా గుర్తించండి. సో ఇక్కడ నిఫ్టీ కూడా చూస్తే నిఫ్టీ ఇక్కడ twenty two eighty two close అయింది నిన్న. బట్ ఇది resistance twenty two five hundred ఉంది. Twenty twenty two five hundred cross అయిన తర్వాత ఎక్కువ మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉంటుంది. స్టాప్ లాస్ కూడా twenty one seventy one twenty one seventy one twenty one seven ninety one వరకు కూడా పర్వాలేదు. అండ్ కానీ దీనికన్నా కింద దిగితే ఇంకా కింద పోయే అవకాశం కూడా గుర్తించండి. బ్యాంక్ నిఫ్టీ కూడా ప్రస్తుతం forty eight seven forty five ఉంది. ఇది కూడా resistance forty nine five hundred cross ఎంత అవుతుంది, ఇలా మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉంటుంది. అప్పటి వరకు కష్టమే. ఒకవేళ స్టాప్ లాస్ కింద కూడా ఫార్టీ సెవెన్ ఎయిట్ నైంటీ పెట్టుకోవాలి. దాని దాని కింద దిగితే ఇంకా ఘోరంగా పడిపోయే అవకాశం ఉంటుంది. ఇక్కడ gold gold silver gold and బంగారం సిల్వర్ ఫ్యూచర్ చాలా పెరుగుతున్నాయని చాలామంది నిపుణులు చెప్తున్నారు. బట్ ఇది కొద్ది కొద్ది మెల్లంగా పెరుగుతుంది. ఇప్పటికి ఆల్రెడీ పెరిగింది. ఎవరికైతే గోల్డ్ కొనాలనుకున్న వాళ్ళకు తక్కువ రేట్లో ఎటువంటి మన మంచి సేఫ్టీలో కొనాలంటే ఇలాంటి ఈటీఎఫ్ వంటి gold B E T F and silver B E T F వాళ్ళు తీసుకోవచ్చు. ఇది ఎన్ని షేర్లు అన్ని షేర్లు తీసుకొని ఎప్పుడంటే ఎప్పుడో కొని అమ్ముకోవచ్చు. ప్రస్తుతం gold seventy two point forty five నిన్న క్లోజ్ అయింది. నిన్న one rupee six paisa up అయింది. ఇది highest seventy four seventy four rupees కూడా పోయింది. లోయెస్ట్ ఫిఫ్టీ వన్ కూడా పోయింది అని గుర్తించి ఇప్పుడు ఆల్మోస్ట్ హైయెస్ట్ హైయెస్ట్ మళ్ళీ టచ్ కావడానికి తయారవుతుంది. అట్లనే సిల్వర్ బీ కూడా ninety two fifty three paisa ఉంది. ఇప్పుడు నిన్న వన్ రూపీ టూ వన్ పైసా పెరిగింది. ఇది హైయెస్ట్ వంద రూపాయలు పోయిన తర్వాత లోయెస్ట్ సిక్స్ వన్గా ఉంది, గుర్తించండి. ఇక్కడ ఫ్యూచర్ ఆప్షన్ ప్రకారం లాంగ్ బిల్డప్లో ఈ షేర్ పెట్టడానికి అవకాశం ఉంటుంది. లిస్ట్ ఉంది, ఆ లిస్టును గమనించండి. అండ్ షార్ట్ కవరింగ్ కూడా ఈ షేర్ కూడా అంతకుముందు కంపల్సరీ అమ్మినారు కాబట్టి ఇది కంపల్సరీ కొనాల్సి ఉంటుంది. ఇది ఎక్స్పైరీ లోపల పెరగవచ్చని వీటి యొక్క ఇది ఈ రోజు పెరుగుతాయని ఒక రకమైన సూచిక చెప్తుంది. లాంగ్ అన్వైండ్ కూడా ఓపెన్ ఇంట్రెస్ట్ తగ్గి ఈ షేర్లు తగ్గుతాయని దీని యొక్క మీనింగు. అట్లనే షార్ట్ బిల్డప్ కూడా షార్ట్ బిల్ అయి ఉంటుంది కాబట్టి ఈ షేర్ కూడా తగ్గచ్చు అని మన ఫ్యూచర్ ఆప్షన్ డాటా చెప్తుంది. హైయెస్ట్ డెలివరీ ప్రతిరోజు హైయెస్ట్ డెలివరీస్ కొంచెం షేర్లను ఇక్కడ లిస్ట్ ఇవ్వడం జరుగుతుంది. సో నిన్న ఈ షేర్లు హైయెస్ట్ డెలివరీ జరిగిందని minimum seventy two percent eighty three అంటే ఈ షేర్లు కొన్న వాళ్ళకు ముందు పెరుగుతాయనే ఉద్దేశంతో కొని ఉంటారు కాబట్టి ఈ ఈ డాటాను గమనించండి. టుడే బ్యాన్లో బ్యాన్లో ఈరోజు మణప్పురం ఫైనాన్స్ ఉంది. మన మణప్పురం ఫైనాన్స్ ఇది ఫ్యూచర్ ఆప్షన్స్లో బ్యాన్లో ఉంటుంది. ఎప్పుడైతే ఫ్యూచర్ ఆప్షన్స్లో బ్యాన్లో ఉంటే ఆ షేర్ ఫ్యూచర్ ఆప్షన్లో కొనడానికి వీలు ఉండదు, బట్ అమ్మటానికి వీలు ఉంటుంది. సో దాని మూలంగా కొద్దిగా హెచ్చు తగ్గులు అంటే నిజంగా చెప్పాలంటే తగ్గడానికి అవకాశం ఉంటుంది. సో ఇది మన క్యాష్ సెక్షన్లో తెలుసుకోవచ్చు, క్యాష్ సెగ్మెంట్లో తీసుకోవచ్చు. ఇక్కడ డివిడెండ్స్ అండ్ కొంత ఇన్ఫర్మేషన్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాము. ఆనందరాజ్ వాళ్ళు బోనస్ ప్రకటించారు. అది వన్ ఒక ఒక షేర్కు ఒకటి, అది రికార్డ్ ఈ రోజు ఉంది. అంటే ఇంతకుముందు నిన్న కానీ అంతకుముందు ఎవరైతే కొన్నారో వాళ్ళకి బోనస్ వచ్చే అవకాశం ఉంటుంది. ఈరోజు ఈ బోనస్ మూలంగా ఈరోజు రికార్డ్ డేట్ ఉంది కాబట్టి అదే ఈరోజు అది ఫిఫ్టీ పర్సెంట్ అడ్జస్ట్ అయితే గుర్తించండి. సో ఫిఫ్టీ పర్సెంట్ తగ్గుతాయి కాబట్టి మనం తగ్గిందని భావించకుండా ఎవరికైతే అంతకుముందు ఒక షేర్ ఉందో వాళ్ళకి రెండు షేర్ వస్తుంది. రేట్ ఏమో ఆఫ్ అవుతుంది కాబట్టి వాల్యూలో ఏం చేంజ్ కాదు. ఈ రోజుని బట్టి ఇక ఈరోజు పెరగడం తగ్గడం బట్టి అది నష్టం లాభం అని తెలుస్తుంది. అట్లనే ఎస్బీఐ లైఫ్ వాళ్ళు డివిడెండ్ మీటింగ్ ఎయిత్ నాటు ఉంది. ఈరోజు డివిడెండ్ మీటింగ్లో డివిడెండ్ ఎంత అని ఇక్కడ ఖరారు ఖరారు చేస్తారు. అట్లనే ఐఓఐ కెమికల్ షేర్ ఉంది, అది స్ప్లిట్గా అవుతుంది. టెన్ రూపీస్ నుంచి టూ రూపీస్, అంటే ఒక షేర్ ఉన్న వాళ్ళకి ఐదు షేర్లు. దాని రికార్డ్ డేట్ లెవెన్. ఎవరైతే రికార్డ్ డేట్ ముందు కొంటారో ఈ షేర్లు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ కొంచెం చిన్న ఇన్ఫర్మేషన్, ఈ మధ్య కొద్దిగా లిస్ట్ అయిన కంపెనీస్ ఇలా ఉన్నాయి. దాని current market, list price, issue price ఉంది, డేట్ ఉంది. సో దీన్ని బట్టి ఒక అవగాహన వస్తున్న ఉద్దేశంతో ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఇదండి ఇన్ఫర్మేషన్. సో మన thanks for watching. రేపు మన సబ్స్క్రిప్షన్ చేసుకుని లైక్ చేస్తానని భావిస్తూ మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ బిజినెస్ వార్తలతో, మళ్ళీ బిజినెస్ వార్తలు అండ్ టెక్నికల్ అనాలిసిస్తో మళ్ళీ కలుద్దాం.